నమస్తే మేడం అండి.
నమస్తే అండి.
నా పేరు కృష్ణ అండి. నా పేరు మేము టీ నైన్ ఛానల్ నుంచి వచ్చాము.
Okay.
Hi hello welcome to T nine news. ప్రస్తుతానికైతే ఏపీ మన్యం జిల్లాలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. మా టీ నైన్ ఛానల్ ముందుకి రాధా గారు, మహిళా మండల డైరెక్టర్, ప్రజల మహిళల దాడులపైన అలాగే అరాచకాలపైన, మహిళలు ఒంటరిగా వెళ్ళేటప్పుడు మానభంగాలు చేయడం, హత్యలు చేయడము, ఆ మహిళలకి పూర్తిగా ఎలాంటి భద్రత లేకపోవడం అని ఉందని రాధా మేడం గారు అయితే మటుగా ఛానల్ ముందుకు వచ్చారు, టీ నైన్ ఛానల్ ముందుకు వచ్చారు మాట్లాడడానికి. బ్రిటిష్ పరిపాలనా కాలంలోనే మహిళల్ని, మన భారతీయుల్ని బానిసలుగా చూసేవారు. కానీ ఈ కాలంలోనూ కూడా మన ప్రభుత్వంలో ఉన్న, అంటే మన ప్రభుత్వం కాకుండా మొత్తం మన భారతదేశంలోనూ కూడాను ఆ మనకు మనమే ఒక శత్రువులాగా ఒక యుద్ధం చేయాల్సి వస్తుందని చెప్తున్నారు రాధా మేడం గారు. అయితే చెప్పండి మేడం, మహిళల గురించి మీరు ఎలాంటి సమస్యల మీద మీరు పోరాటాలు చేస్తారు, ఏ సమస్యల మీద మీరు పోరాటాలు చేస్తారు, ఎలాంటి సమస్యలు అనేది, అంటే మహిళలకి భద్రత లేదని మీరు చెప్తున్నారు, ఎందుకు భద్రత లేదని అని అంటున్నారు?
అవును.
ఎందుకంటే ఈ కాలంలోనూ కూడాను మరి పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది, కోర్టు ఉన్నాయి, అన్నీ కూడా ఉండి కూడాను మీరు భద్రత లేదంటారు. చెప్పండి మేడం.
అంటే భద్రత ఏ విధంగా లేదంటే, ఒకప్పుడు మీరు చెప్పినట్టు బ్రిటిష్ వాళ్ళ పాలనలో మన మన వాళ్ళు అందరూ తెలుగు మన వాళ్ళందరూ భారతదేశం ప్రజలందరూ కూడా బానిసలుగా ఉండేవారు.
అవును
అంత యుద్ధం చేసి వాళ్ళ నుంచి బానిసత్వం నుంచి మనం బానిసత్వ సంఖ్యల నుంచి విడిపించుకొని ఈ రోజు మన స్వతంత్ర స్వతంత్రం అనేది మనం తెచ్చుకున్నాం. ఓకే, అంతవరకు ఓకే, బాగానే ఉంది, హ్యాపీగా ఉన్నాం అనుకునేటప్పుడు ఈ రోజు ఎక్కడ చూసినా ఓవరాల్ త్రూఅవుట్ ఇండియా అంటే మొత్తం టోటల్ భారతదేశం అంతా ఇలానే ఉంది, ఒక రాష్ట్రం అని కాదు.
అవును అవును
నేను మాట్లాడుతున్నది ఏంటంటే మన వాళ్ళ చేతిలోనే మనం ఈ రోజు బానిసలుగా బ్రతుకుతున్నాం అని చెప్పేసి ఈ రోజు ఖచ్చితంగా ప్రత్యేకంగా కనపెడుతుంది పబ్లిక్ గా కూడా.
అవును
ఇప్పుడు మహిళల పైన ఎంత దాడులు చేస్తున్నారు. ఆ మహిళ వెళ్ళి ఒక కష్టం ఉంది, ఈ రోజు నాకు ఆఫీసులో ఈ లైంగికంగా ఒక వ్యక్తి వేధిస్తున్నాడు, నన్ను ఇలా హెరాస్మెంట్ చేస్తున్నాడు, వర్కింగ్ ఉమెన్ ఇలా కంప్లైంట్ చేస్తుంది. అలాగే ఒక ఇంట్లో కూడా భర్త వేధిస్తున్నాడు, లేకపోతే అత్తమామలు వేధిస్తున్నారు, లేకపోతే బయట వెళ్ళే ఒక ఒక ఆడపిల్ల కాలేజీలకు వెళ్తుంది, స్కూల్స్ కి వెళ్తుంది. ఈవెన్ ఎందుకంటే చిన్న పిల్ల అండి, చిన్న పిల్లలు కూడా మూడేళ్ళ వయసు పిల్లల మీద కూడా కామాంధులు ఈ రోజు దాడి చేసే పరిస్థితి ఈ రోజు ఏర్పడిందంటే ఎందుకు ఏర్పడుతుంది?
అవును
మనలో మనమే కదా దాడి చేసుకుంటున్నాము, మన వాళ్ళ మన వాళ్ళ దగ్గర మనమే కదా బానిసలుగా బ్రతుకుతున్నాము. ఇంకేం చట్టాలు, ఏం న్యాయస్థానాలు, ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
అవును
ఎందుకంటే ఈరోజు పిల్లలకి కాలేజీలకు వెళ్ళిన పిల్లలకి ఇంటికి వస్తారో లేదో అనుకుని ఈరోజు తల్లిదండ్రులు ఎదురు చూసే పరిస్థితి ఈరోజు ఏర్పడింది.
అవును
మేము కూడా మహిళల్లో మార్పు తేవడం కోసం, మహిళా సాధికారత కోసం ఈ రోజు మహిళా మండలి మహిళా మండలి డైరెక్టర్ గా స్ఫూర్తి మహిళా మండలి అనేది స్థాపించడం జరిగింది. బాల్య వివాహాలు, ఒకప్పుడు బాల్య వివాహాల మీద ఎన్ని ఫైట్ అవుట్లు చేసి ఆ భార్య బాల్య వివాహాల్ని అరికట్టే పరిస్థితి కూడా తీసుకొచ్చారు మనకు పెద్దలు. అలాంటి నాయకులు ఈ రోజు మరణించినా సరే ఆలో ఈ రోజు మనం వాళ్ళని స్మరించుకోవాల్సిందే.
అవును.
ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం ఏం చెప్పింది? బడుగు బలహీన వర్గాలు మహిళలకి కావచ్చు, బడుగు బలహీన వర్గాల ప్రజలకి కావచ్చు, ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం అనేది ఈరోజు తీసుకొస్తే ఆ రాజ్యాంగాన్ని కూడా తొంగలో తొక్కేసి ఈరోజు మనం ముందుకెళ్తా ఉన్నామంటే నిజంగా ఎంత బాధాకరం అనేది నేను ఈరోజు దాన్ని ఖండిస్తా ఉన్నాను.
అవును. అవును.
ఎందుకంటే ఆ ఆ రోజు ఆయన ఎందుకు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారు? బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగట్లేదనే ఆ రోజు అంతా నిజంగా చట్టాలు పొందుపరిచి ఈరోజు రా రాయటం జరిగింది. ఈరోజు ఆయన్ని గౌరవించడమే కాదు, మనం అసలు మనల్ని మనం అసలు మన ఆత్మ విమర్శన చేసుకొని ఈరోజు మహిళల పైన ఎందుకు ఇలా దాడులు జరుగుతున్నాయి? అసలు చట్టాలు ఒక్కొక్కప్పుడు చట్టాలు సెక్షన్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉండేవి.
అవును.
ఒక వ్యక్తి ఒక ఒక ఆడపిల్ల మీద ఒక వెధవ దాడి చేస్తే ఆడిని వెంటనే తీసుకెళ్లి లోపలేంచి పోలీసు ఫస్ట్ అసలు రిమాండ్ లోకి తీసుకొని ఫస్ట్ పోలీసుడు ఖచ్చితంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసేవాడు, నాలుగు తన్నేవాడు.
అవును. అవును.
అది లేదు, పోలీసుకి కూడా కనీసం ఫ్రీడమ్ లేదు, స్వేచ్ఛ లేదు.
అవును.
తప్పు. ఇప్పుడు చట్టాన్ని కూడా, ఇప్పుడు పోలీసులను కూడా నేను తప్పు పట్టట్లేదు, వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కడదండి?
అవును.
వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకోవాలంటే వంద ఫోన్స్ వస్తాయి, మా నాయకుడి కొడుకు, లేకపోతే మా మినిస్టర్ కొడుకో, లేకపోతే మా ఎమ్మెల్యే కొడుకో, లేకపోతే మా సర్పంచ్ కొడుకు, ఇవన్నీ కాల్స్ వస్తాయి.
అవును.
వాళ్ళు ఎలా ముందుకెళ్తారండి?
అవునండి.
వాళ్ళకి కూడా ఫ్రీడమ్ ఇవ్వాలి కదా, పోలీసులు కూడా ఫ్రీడమ్ ఇవ్వాలి.
ఇప్పుడు అవునండి.
అలాగే ఫోర్ నైన్టీ ఎయిట్ సెక్షన్ ఉంది ఈరోజు, గృహహింస సెక్షన్ చట్టం అది సెక్షన్.
అవును.
ఆ ఫోర్ నైన్టీ ఎయిట్ ని కూడా ఈ రోజు బలోపేతం చేయాలని నేను మేము మహిళా సంఘంగా నేను డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అది కూడా బిఎన్ఎస్ వచ్చినా లేకపోతే four ninety eight counselling counselling section కింద మార్చేశారు.
అవునండి.
ఈరోజు ఆడదానికి ఆడదాయే శత్రువులాగా అత్తమామలు, అత్త కూడా, ఆడపడుచులు కూడా ఒక పాపం తల్లిదండ్రుల దగ్గర నుంచి ఒక స్త్రీ వెళ్ళి ఇంకొక ఇంటికి వెళ్తుంది, అది ఎంత బాగా చూసుకోవాలి.
అవును. అవునండి.
అలా లేదు ఈరోజు. అంటే మనం అత్తగా మారినప్పటికీ ఇంకొక వ్యక్తి మనల్లో ప్రవేశిస్తుంది.
అవును.
అంటే స్త్రీకి స్వతంత్రం కావాలి, స్త్రీకి చట్టాలు కావాలని ఇంకే విధంగా పోరాటం చేస్తాం? మన స్త్రీలే మనకి బానిస, మన మన స్త్రీలే మనకి ఈరోజు శత్రువులుగా మారినప్పుడు మనం ఏ విధంగా పోరాటాలు చేస్తాం చెప్పండి?
అవును.
దయచేసి కొంతమంది మహిళా మనులకి నమస్కారం చేస్తున్నాను, దయచేసి మీరు మీ మనస్తత్వాన్ని, ఆ నెగిటివ్ మనస్తత్వాన్ని వీడండి. ఇంకొక ఆడపిల్ల మీ ఇంటికి వచ్చినప్పుడు నీకు కన్న కూతురులాగే దాన్ని భావించి ఆ అమ్మాయిని కూడా నీ కన్న కూతురులాగే చూసుకొని తన్ను కూడా ఏ విధంగా నడుచుకోవాలనేది మీరు నేర్పిస్తే కనుక ఖచ్చితంగా ఇలాంటివి ఏవి జరగవు. ఇలాంటి గృహహింస, వరకట్న వేధింపులు ఇవన్నీ కూడాను మీరు ఒకప్పుడు ఒక ఇంటికి కోడలని మర్చిపోకూడదని నేను చెప్పేసి దీని ఇందు మూలంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అవును. ఓకే. అయితే మేడం గారండి, ఇప్పుడు మరి ఆడపిల్లలకి కానీ మహిళలకి ఇప్పుడు అన్యాయం జరిగేటప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసేటప్పుడు వాళ్ళు యాక్షన్ యాక్షన్ తీసుకుంటారు కదా మేడం?
చెప్పండి. యాక్షన్ తీసుకుంటున్నారా లేదా అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నవే. ఇప్పుడు ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో యాక్షన్ తీసుకుంటున్నారా లేదా అనేది ప్రస్తుతం జరుగుతుంది, మీరు చూస్తున్నారు కదా.
అవును. అవును.
తీసుకు తీసుకుంటున్నారంటే వాళ్ళకి స్వతంత్రం ఎక్కడిస్తున్నారు?
అవును.
పోలీసులకి ఎక్కడిస్తున్నారు స్వతంత్రం?
అవును.
వాళ్ళకి వాళ్ళ చట్టం తన తన పని తను చేసుకెళ్తది. అది నా కొడుకు అవని, నీ కొడుకు అవని, లేకపోతే నీ నీ ఫ్రెండ్ అవని, ఎవరవని, అందులో పోలీసు ఈ రోజు లా అండ్ ఆర్డర్ ని మీరు ఫ్రీగా విడిచిపెట్టండి, లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా నిలబడుతుంది, ఖచ్చితంగా వాళ్ళు చేస్తారండి.
అవును. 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 అవును.
వాళ్ళు దేనికి వచ్చారు? వాళ్ళు ఎన్నెన్ని ట్రైనింగ్స్ అయ్యారు, వాళ్ళు ఎంత చదువుకున్నారు, దేనికి వచ్చారు పోలీసులు? వాళ్ళు చేయడానికే వచ్చారండి.
అవును.
వాళ్ళని మనం తప్పు పట్టకూడదు.
ఏదైనా న్యాయం జరి అవును.
వాళ్ళు ఎందుకు చేయట్లేదు? ఈ రోజు మీరు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు లేకపోతే అధికారులు ఎవరో ఒకరు ఫోన్ చేసి మా వాళ్ళు లేకపోతే అని చెప్పేసి ఫోన్స్ చేసి అక్కడ చట్టాన్ని నీరు కార్చి ఆ అమ్మాయికి ఈ రోజు అన్యాయం జరుగుతుంటే ఆ అమ్మాయి రేపు పొద్దున ప్రాణాలు కూడా విడిచే పరిస్థితి ఎన్ని లేవు, ఎన్ని చూడట్లేదు చెప్పండి.
అవును. అవును. అవును.
ఇంకా వద్దు బాబో, ఇంకా ఏ కంప్లైంట్ వద్దు అని దేవుడా దండం అని చెప్పేసినంత వరకు తన్ని ఇంట్రాగేషన్ చేస్తూనే ఉంటారు.
అవును.
అంటే వాళ్ళ దారికి వచ్చినంత వరకు, వాళ్ళ దారికి వచ్చినంత వరకు నాకొద్దు బాబోయ్ ఈ కేసు అన్నంత వరకు.
అవును. అవును.
ఇంకా వినకపోతే వాళ్ళ మీద ఇంకా కౌంటర్ కేసులు పెట్టించడం, పెట్టేయడం, అవతల వ్యక్తులు కౌంటర్ కేసులు పెట్టేయడం.
అవును. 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 అవును.
ఇంకా ఏ వ్యక్తి అండి వెళ్తుంది స్టేషన్కి వెళ్ళి? ఏ వ్యక్తి కంప్లైంట్ ఇస్తుందండి?
అవును. ఈ ఫిర్యాదు ఈ ఎవరైతే ఫిర్యాదు చేశారో.
ఆ ఏ బాధితురాలైతే ఉంటదో, నేను ఓవరాల్ గా చెప్తున్నాను, ఇక్కడ లేకపోతే అక్కడ ఎవరి గురించి నేను పాయింట్ అవుట్ చేసి చెప్పట్లేదు, ఓవరాల్ గా చెప్తున్నాను.
అవును. అవును.
ఒక స్త్రీ కష్టం వచ్చింది, ఒక ఒక కామాంధుడు, ఒక నీచుడు నా వెంట పడుతున్నాడు, నన్ను ఇలా చేస్తున్నాడు, నన్ను ఇంత హింస పెడుతున్నాడు, నేను బ్రతకలేకపోతున్నాను, నన్ను రక్షించండి అని చెప్పేసి ఒక పోలీస్ స్టేషన్ కి వెళ్తే ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు?
అవును.
అవతల వాళ్ళు వచ్చి ఒక కౌంటర్ కేసు పెట్టేస్తున్నారు.
అవును.
అసలు కౌంటర్ కేసుకి మీరు అసలు యాక్సెప్ట్ చేయకూడదు, అది తీయాలండి చట్టంలో, అది తీయాలి.
అవును. అవును.
కౌంటర్ కేసుకి యాక్సెప్ట్ చేయకూడదు. నువ్వు దర్యాప్తు చేయండి, మీరు పోలీసులుగా మీరు దర్యాప్తు చేయండి.
అవును. మీరు చెప్పినట్టుగా.
దర్యాప్తు చేసి నిజమైతేనే అవతల వ్యక్తికి శిక్షించండి.
అవును. అవును.
మీరు దర్యాప్తు చేస్తారు కదా, సరైన దర్యాప్తు, సమగ్ర దర్యాప్తు చేయండి.
అవును.
అది నిజమైతే ఖచ్చితంగా అవతల వ్యక్తికి మీరు శిక్షించండి. నిజంగా ఈ అమ్మాయి అబద్ధం చెప్పిందంటే ఇది కరెక్ట్ కాదమ్మని మందలించండి.
అవును. అవును.
అంతే తప్పించి మీరు చట్టాన్ని నీరు కార్చడం అనేది అది తప్పు. ఎందుకంటే ఎవరి మాటలకి మీరు మీరు భయపడకండి.
అవును.
ఎందుకు? మీరు కష్టపడి చదువుకొని వచ్చారు కాబట్టి మీరు ఆ చట్టాన్ని అనుసరించండి, ఆ సెక్షన్స్ అనుసరించండి.
అవును.
ఈరోజు సెక్షన్స్ నీరు కార్చారు. కోవిడ్ వచ్చిన తర్వాత ఏడేళ్ళ లోపు జైలు శిక్ష అన్ని కూడా ఆ స్టేషన్ బెయిల్ ఇచ్చిమని.
అవును. అవును.
మరి స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తాను కదా, నాకేంటి? ఇప్పుడు హెరాస్మెంట్ కేసు ఏడేళ్ళ జైలు శిక్ష కదా అది.
అవును.
హెరాస్మెంట్ అంటే ఒక్క నువ్వు మానభంగానికి మర్డర్కి మాత్రమే నువ్వు రిమాండ్కి పంపిస్తే ఏడేళ్ళలోపు జైలు శిక్ష అన్ని కూడా నువ్వు స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తుంటే అది ఎవరికి జరుగుతుంది?
అవును. అవును. అవును.
అది అన్యాయం ఎవరికి జరుగుతుంది?
ఓన్లీ ఎవరైతే ఫిర్యాదు చేస్తారో వాళ్ళకి.
పెద్దవాళ్ళు ఉంటే ఏడేళ్ళలోపు జైలు శిక్ష అయినా కూడా ఈ ఇప్పుడు ఈ మధ్య కాలంలో జరిగింది అది, అది బయటకు ఆల్రెడీ వచ్చింది కూడా.
అవును. అవును. హ్మ్.
ఏడేళ్ళలోపు జైలు శిక్ష సెక్షన్స్ చిన్నవైనా చట్టాలు అదే అది ఏంటంటే అది తక్కువ సెక్షన్స్ అయినా కూడా రిమాండ్కి పంపించిన రోజులు కూడా ఉన్నాయి.
అవును. అవును మేడం.
ఎందుకు పంపించారు చెప్పండి?
అవును.
దేనికి ప్రలోభాలకు మీరు లోనయ్యారు?
అవును.
ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు మీరు?
అవును. ఇన్‌ఫ్లుయెన్స్ ఎవరైతే ఫోన్లు చేస్తున్నారో.
ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి, మీ డ్యూటీ మీరు చేయండి, మీరు ఖచ్చితంగా వెళ్ళండి.
అవును. అవును.
మీరు సెక్షన్స్ మీరు సపోజ్ చట్టాలు ఉన్నాయి, ఆ ఏడేళ్ళలోపు జైలు శిక్ష, కోవిడ్ కోవిడ్ అయిపోయింది కదా, ఇప్పుడు కోవిడ్ లేదు కదా, అది తీసేయండి.
అవును. అవును.
ఖచ్చితంగా హెరాస్మెంట్ ఏ ఆడదానికైనా ఎవడన్నా చేస్తే గనక వాడికి శిక్ష పడాలి, రిమాండ్కి పంపించాలి.
అవును. అవును.
పోలీసులకు కూడా పవర్స్ ఇవ్వండి.
అవును.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే తప్పు, పోలీసుడి మీద కేసు పెడతామంటే అది చాలా తప్పు.
అవును.
ఒకప్పుడు పోలీస్ అన్న వ్యక్తి వాళ్ళు చూస్తే భయపడేవారండి జనాలు.
అవును. అవును.
ఇప్పుడు భయపడుతున్నారా?
అవును.
ఎందుకు భయపడట్లేదు చెప్పండి?
భయపడరు.
ఎందుకు భయపడట్లేదు?
అవును. ఆ వాళ్ళ అవతల పక్క ఉన్న ఇన్‌ఫ్లుయెన్స్‌ని బట్టి భయపడట్లేదు.
వాళ్ళు కొట్టలేరు పాపం. ఆడు ఎంత తప్పు చేసినా వీళ్ళు పాపం దిగమింగుకోవాలి, వాళ్ళు కొట్టలేరు, చేయలేరు.
అవును. అవును.
కొట్టాలంటే సెక్షన్స్ చట్టాలు ఒప్పుకో, వాళ్ళకి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదని ఒక జీవో వచ్చింది, మీకు తెలుసో తెలీదు.
అవును. అవునవును.
పాపం వాళ్ళు ఏం కొడతారు?
అవును.
ఇంకా వాళ్ళ దగ్గర ఏం భయపడతారండి జనాలు చెప్పండి?
అవును. అయితే మేడం విషయం అంటే మీ ఉద్దేశం ఏంటంటే సామాన్యమైన వ్యక్తులు మహిళలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసేటప్పుడు ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళ మీద రివర్స్లోనే ఏదో ఒక ఫిర్యాదులు చేయడం, ఆ ప్రజాప్రతినిధుల దగ్గర పోలీసులు భయపడడం, ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం వల్ల ఆ తర్వాత మేము కంప్లైంట్ మేము రాసుకుంటాం, ఎఫ్ఐఆర్ రాస్తాం, లేదంటే తర్వాత మేము పిలిపిస్తాం అని చెప్తున్నారు.
ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు.
కానీ సామాన్య వ్యక్తులు ఫిర్యాదులు చేస్తే ఎవరు పట్టించుకోవట్లేదని మీ ఉద్దేశం అన్నమాట.
నా ఉద్దేశం అంటే అది కాదు, కొన్ని కొన్ని విషయాల్లో కొంతమందికి జరగవచ్చు.
ఉం. అవును.
ఇప్పుడు అన్ని చూసాం కదా, వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో ప్రతిదీ మనం చూడం కదా.
అవును. అవును. అవును.
కొన్ని విషయాల్లో నేను చెప్తున్నాను, కొంతమంది కొన్ని అంటే అందరు పోలీసులు అలాగా అని కూడా నేను చెప్పను, అందరు పొలిటీషియన్స్ కూడా అలా అని కాదు.
అవును. అవునవునండి. అవును. అవును.
నిజాయితీగా ఉన్న పొలిటీషియన్స్ ఉన్నారు, నిజాయితీగా ఉన్న పోలీసులు కూడా ఉన్నారు.
అవును.
నేను కూడా చూశాను, చాలా నిజాయితీగా ఉన్న పోలీసులు కూడా నేను చూశాను.
అవును.
కొంతమంది కొంతమంది వాళ్ళు ప్రలోభాలకో లేకపోతే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ కో లోనయ్యి ఇలా కొంచెం లేడీస్ వెళ్ళిన వెంటనే తిరిగి మళ్ళీ వాళ్ళు ఈ అమ్మాయి ఎవరైతే ఈ బాధితురాలు ఎవరైతే ఇచ్చిందో మళ్ళీ వా వాడి మనుషులతో కూడా కంప్లైంట్లు ఇప్పించాడు.
అవును. అవును. అవును.
ఈ అమ్మాయికి ఇంక న్యాయం జరగట్లేదు.
అవునండి మేడం.
అప్పుడేంటి నా మీద కూడా అయ్యో కేసు పడింది కదా, దీన్ని వెనక్కి తీసుకుంటాం.
అవును. విత్డ్రా చేసుకుంటాం.
అప్పుడు చ ఇంక ఏంటంటే మనకు చట్టం వల్ల వచ్చే న్యాయం ఇంకేం జరుగుతుంది? ఇంకా చట్టం మనకేం హెల్ప్ చేస్తుంది?
అవును.
ప్రజాస్వామ్యం ఏదండి అసలు?
అవును.
ప్రజాస్వామ్యంలో అందరం ఉన్నాం కాబట్టి అందరం సమానం.
అవును.
సమ సమాజం నవ సమాజం అని చెప్పేసి మనమే స్పీచ్లు ఇస్తుంటాము వేదికల మీద.
అవును. హ్మ్.
అది మనం అక్కడ అది మనం ఇంప్రూవ్ చేయాలి కదా.
అవును.
ఇంప్లిమెంట్ చేయకుండా ఏం సమానత్వం?
అవును మేడం. అది మేడం, ఇప్పుడు మహిళ అనేది మ్యారేజ్ చేసుకుని వెళ్ళేటప్పుడు, భర్త దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంతమంది భర్తలు కూడా వరకట్నం కోసం వేధించేటప్పుడు, అంటే ఆ భార్యని వేధించేటప్పుడు కట్నం తీసుకురాలేదని వాళ్ళు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకవేళ కంప్లైంట్ పెట్టినా సరే తీసుకోవట్లేదా?
ఏమీ లేదండి. తీసుకుంటున్నారండి, తీసుకోవట్లేదని నేను అనట్లేదు.
ఆ, ఆ,
నేను ముందే చెప్పాను, పోలీసులు తప్పు పట్టట్లేదు నేను, వాళ్ళది తప్పు కాదు.
అవును. అవును.
ఇన్ఫ్లుయెన్స్, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళు ఎవరైతే ఫోన్స్ చేస్తున్నారో ఆ ఫోన్స్ కి మావోడు రేపొద్దున ఏం చేస్తారని వాళ్ళకి వాళ్ళకు ఉండాల్సిన భయం అనుకుంటారు.
అవును.
వాళ్ళు వాళ్ళు కూడా ఎంప్లాయీసే కదండి, ప్రభుత్వంలో పాపం పనిచేస్తున్నారు కదా, వాళ్ళని మనం అనటానికి ఇంకేముంది?
అవునవును మేడం. అవును. అవును.
అవతల వాళ్ళు అసలు ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా పోలీసులకు ఎటువంటి ఫోన్స్ చేయకుండా ఉంటే వాళ్ళ పని ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా న్యాయబద్ధంగానే చేస్తారు.
ఓకే ఓకే మేడం.
నేను అది అంటున్నాను.
అవును.
ఇప్పుడు అత్తమామల దగ్గర ఇంకొకటి విషయం అండి, మహిళలకు మహిళలు కూడా శత్రువులే.
అవును. అవును.
ఒక కోడలు ఇంటికి వెళ్తుంది, ఫస్ట్ మీకు అదే చెప్పాను.
అవును.
ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అత్త కూడా కూతుర్లా భావించి, ఆడపడుచు కూడా నా చెల్లెల్లా తోబుట్టులా భావించి ఆ కోడల్ని కనుక శుభ్రంగా చూసుకుని, అమ్మ ఇలా నడుచుకోవాలి, నువ్వు కొత్త ఇంటికి వచ్చావు కాబట్టి ఇలా చెప్తే ఖచ్చితంగా నడుచుకుంటది ఏ స్త్రీ అయినా.
అవును. అవును.
ఈరోజు అది కనిపించట్లేదు కొన్ని కుటుంబాల్లో, కొన్ని కుటుంబాల్లో బాగానే ఉన్నాయి.
Okay madam.
ఏంటి, నేను ప్రతి మగాడిని నేను అనట్లేదండి, ఆడదాన్ని ఒక స్త్రీని దేవతగా చూసుకునే మగాళ్ళు కూడా ఉన్నారు ఈ భారతదేశంలో.
అవును. అవును. అవును.
అలాగే ఒక స్త్రీ అంటే పడుకోవడానికి తప్ప ఇంకెందుకు పనికిరాదు అనుకున్న నీచ కామాంధులు కూడా ఈ భారతదేశంలో ఉన్నారండి.
అవును.
నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ ఎదవలకు మాత్రం ఖచ్చితంగా శిక్షించేంత వరకు కూడా మా యొక్క పోరాటాలు మాత్రం ఆగవు.
అవును. అవును.
మహిళలకి అన్యాయం జరుగుతుంది, బాలికలకి అన్యాయం జరుగుతుంది ఈ రోజు. అంతెందుకండి, మొన్నటికి మొన్న విశాఖపట్నంలో మీకు తెలుసు, పదమూడేళ్ళ బాలికని నలుగురు కామాంధులు ఏంటి ఆటోలో తీసుకెళ్లి అత్యాచారం చేశారు, మీకు తెలుసు కదా.
అవును. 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 అవును.
అలాంటప్పుడు అసలు ఎందుకు రోజు రోజు ఎక్కువ అవుతున్నాయి? చట్టాలు బలోపేతం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
దయచేసి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి, బేటీ బచావో బేటీ పడావో అని చెప్పేసి ఆయన చాలా వరకు కొన్ని చాలా మంచి కార్యక్రమాలే చేశారు.
అవును. అవును.
అయినప్పటికీ కూడా ఈ యొక్క దాడులు మహిళల పైన బాలికల పైన దాడులు ఎక్కువ అవుతున్నాయి.
అవును.
దయచేసి మోడీ గారు ఈ దీన్ని పట్టించుకొని చట్టాలను బలోపేతం చేయాలి. ఇంకా కొత్త చట్టాలని తెస్తే ఇంకా బెటర్ గా ఉంటుంది.
అవును.
ఖచ్చితంగా శిక్ష అనేది ఎక్కువ ఉంటది, ఉండాలండి ఖచ్చితంగా.
అవును. అవునవును.
నా కొడుకుల్ని ఉరి శిక్ష వేసేయాలండి ఇంకా నిజంగా.
అవునవును. ఓకే.
ఎందుకంటే అంత క్లియర్ గా కనిపిస్తుంది రేట్ రేపటం జరిగింది, ఇంత దాడి జరిగిందని. వీడియోలు మేము నిరసన తెలియజేయడాలు, వేరే అందరూ నిరసనలు క్యాండిల్స్ కాదండి, ఇది కాదండి అసలు.
అవును. అవును మేడం.
ముందు మీరు పట్టించుకోవాలి.
అవును.
ఎవరైతే ప్రజలు మిమ్మల్ని నమ్మి ఇప్పుడు ప్రా రాష్ట్రము లేకపోతే కేంద్రం ఎలా ఏర్పడుతుంది? ప్రభుత్వం ప్రజల చేత ఏర్పడుతుంది.
అవును.
ప్రజలది ప్రభుత్వాలు, ప్రభ ప్రజలవి.
అవును.
ఆ ప్రజలే ఈ రోజు దాడికి గురవుతున్నప్పుడు మీరు పట్టించుకోండి, రండి, పట్టించుకొని సెక్షన్ని చట్టాన్ని బలోపేతం చేసి ఈ దాడులను ఆపాలని నేను కోరుకుంటున్నాను.
అవును. Okay madam. అయితే ఇప్పుడు ఈ మహిళల పైన ఆ భద్రత గురించి మీరు పోరాటాలే కాకుండా మహిళల పైన ఇంకొక ఏవైనా ఇంకే సమస్యల మీద మీరు పోరాటాలు చేస్తుంటారు?
బాల్య వివాహాలు జరగకూడదని.
అవును.
బాల్య వివాహాలు జరగటం వల్ల బాలికలకి చాలా నష్టపోతారు.
అవును. అవును.
ఎందుకంటే ఫ్యూచర్ లో సమాజం అనేది ఈ యొక్క రేపటి భవిష్యత్తు అనేది వాళ్ళదే.
అవును.
చదువు ఉండాలి వాళ్ళకి, ముందు విద్య అనేది ఉంటే ఆటోమేటిక్ గా వాళ్ళు సమాజంలో నిలదొక్కుకోగలరు బాలికలు.
అవును. అవును. అవును.
అలా కాకుండా ఆ పిల్లకి పదిహేను ఏళ్ళకో లేకపోతే పద్నాలుగేళ్ళకో పెళ్లిళ్ళు చేసి వాళ్ళు గొంతు కోసినట్టుగా అసలు తల్లిదండ్రులు అనుకుంటారు మంచి సంబంధం వచ్చింది చేసేస్తున్నామని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఓవరాల్ గా వాళ్ళు గొంతు కోసినట్టుగా ఆ లైఫ్ ఇంకా అక్కడ అయిపోయినట్టే.
అవును. అవును. అవునవును.
అలా జరగకుండా మేము అవేర్నెస్ కార్యక్రమాలు అనేది అవగాహన సదస్సులు మహిళలకు పెడుతున్నాం, పేరెంట్స్ కి పెడుతున్నాం.
అవును.
అక్కడ స్కూల్స్ కి కాలేజీలకి వెళ్ళి కూడా బాలికలకు కూడా నేను కండక్ట్ చేస్తున్నాను బాల్య వివాహాలు జరగకూడదని.
ఓకే మేడం. అయితే అయితే మేడం గారండి, ఇప్పుడు మహిళలు అనేది అందరూ ఒకేలాగా ఉండరు కదా మేడం గారండి. మరి కొంతమంది జెంట్స్ మీద కూడా కొంతమంది మితిమీరిపోయే ఆ, అదేనండి, మితిమీరిపోయే ప్రవర్తన ప్రవర్తిస్తుంటారు కదా మేడం.
అదే అదే నేను చెప్పాను కదా, నేను చెప్పాను కదా మహిళలకు ఓకే, దానికి కూడా నేను, ఎందుకంటే అది కరెక్ట్ కాదండి.
అవును మేడం.
జెంట్స్ మీద కూడా ఒక స్త్రీ అనేది, ఇప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరు ఈక్వలే.
అవును. అవును.
అలాంటప్పుడు ఒక పురుషుడు తప్పు చేయకపోయినా తన మీద కూడా తప్పుడు ఇది చేయడము, ఆరోపణలు చేయడమో, లేకపోతే జెంట్స్ ని కూడా అరెస్ట్మెంట్ చేసే కొంతమంది మహానుభావురాళ్ళు ఉన్నారు, చూస్తున్నాము.
అవును. అవును.
వాళ్ళకి నిజంగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నామండి.
అవును మేడం.
దయచేసి అలాంటివి ఆపాలని వాళ్ళ మీద కూడా చట్టాలు యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా.
అవును మేడం. అదే మేడం, ఇప్పుడు కొంతమంది మహిళలు ఆ, ఏం చేసినా సరే మా మాట చెల్లుతుంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా సరే మా మాట చెల్లుతుంది, ఆ అవతల పక్క వ్యక్తుల మీద కేసు కూడా పెట్టచ్చని కొంతమంది హెరాస్మెంట్ చేస్తున్నారు కదండి. అలాంటి వ్యక్తుల పైన మీరు ఎలాగ మీరు యాక్షన్ తీసుకుంటారు?
యాక్చువల్ గా అయితే ఒక మహిళలు మీరు చెప్పింది కరెక్టే, కొంతమంది ఉన్నారండి, ఎవరు అక్కడక్కడ ఉంటారు, అందరూ కాదు.
అవును. అవును. అవును.
అలాంటి వాళ్ళ మీద యాక్షన్ అనేది ఇప్పుడు అసలు చట్టాలు బలోపేతం చేయడా చట్టాన్ని తగ్గించడానికి కౌన్సిలింగ్ సెక్షన్ పెట్టడానికి కూడా కారణం కూడా లేకపోలేదు.
అవును.
ఒకప్పుడు స్ట్రాంగ్ గానే ఉండే, ఇప్పుడు ఎలాగా ని నిర్వీర్యం అయిపోయి కౌన్సిలింగ్ సెక్షన్స్ కింద అయిపోయి ఫోర్ నైన్టీ ఎయిట్ అంటే కొంతమంది లేడీస్ ఏంటంటే అసలు ఈ అరెస్ట్మెంట్ జరగకుండానే, లేకపోతే వాళ్ళ మాట నెగ్గాలనో, లేకపోతే వాళ్ళ ఆ అంటే ఆ కుటుంబంలో కావచ్చు, అత్తమామల మీద లేకపోతే భర్త మీద వాళ్ళ మాట నెగ్గాలని వాళ్ళు లేనిపోయిన తప్పుడు కూడా కొంతమంది చేయటం జరిగింది.
అవును. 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 అవును.
జరగటం వల్ల అవన్నీ చూసి దర్యాప్తులో మన చట్టాలు కూడా తగ్గించడం జరిగింది.
అవును. అవును.
కానీ అలాంటి వాళ్ళ కోసం మిగతా వాళ్ళు నష్టపోతున్నారు, మంచి వాళ్ళంతా నష్టపోతున్నారండి.
అవును. అవును. అవును.
కాపురం చేసుకోవాలి, భర్త పిల్లలతో మేము గౌరవంగా బ్రతకాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి అనుకున్న వ్యక్తుల మీద దాడి జరుగుతున్నప్పుడు ఈ రోజు చట్టాలు ఈ రోజు నీరు కారిపోవడం అని చెప్పేసి, తక్కువ సెక్షన్స్ వేయటం అని చెప్పేసి రిమాండ్కి పంపించకపోవడం, చాలా మంది ఎక్కువ శాతం మంది మహిళలకి ఇప్పుడు ఈ రోజు బాలికలకి అన్యాయం జరుగుతుంది కదండి.
అవును. అవును. అవును.
ఇప్పుడు వాళ్ళు ఒకరిద్దరే ఉంటారు, నూటికో కోటుకో ఉంటారు, కానీ అందరూ ఉంటారు కదా అలాంటివే నెగిటివ్ పర్సన్స్ మహిళలు ఒక నూటికో కోటుకో ఉంటారు.
అవును.
అవి ఏంటంటే యూట్యూబ్ లో ఏంటంటే హైలైట్ చేసేస్తుంటారు.
ఓ అవును మేడం.
ఒకలో ఇద్దరు. ఇప్పుడు మంచి చేసే మహిళల్ని ఎవరు చూపించరు.
ఓకే.
మీరు కొంచెం అబ్జర్వ్ చేయండి, మంచి చేసే మహిళల్ని ఎవరిని.
అవునవును.
ఇప్పుడు నేను ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాను, ఎవరు చూపిస్తున్నారు చెప్పండి?
అవును. అవును మేడం.
నాలాంటి మహిళలు చాలా మంది ఉన్నారు మహిళా సంఘాలు, అవి చూపిస్తున్నారా?
ఓకే మేడం. అది అవునండి మేడం.
చూపించరు కదా. ఎవరైతే ఏ అమ్మాయి అయితే భర్తను వేధిస్తుందో లేకపోతే ఏదైనా నెగిటివ్ ఏదైనా చేస్తుందో సమాజం మీద, ఆ అమ్మాయిని మాత్రం పదే పదే చూపిస్తారు.
అవును.
సో లోక సహజ సహజం అన్నమాట.
ఓకే ఓకే మేడం. అయితే ఇప్పుడు ఈ మహిళా మన్ అవును, ఈ మహిళా మండల డైరెక్టర్గా మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
Ten years
Ten years. ఏం చదువుకున్నారు మేడం?
నేను పెద్దగా చదువుకోలేదు, టెన్త్ టెన్త్ పాస్ అయిన అంతే, డిగ్రీ ప్రైవేట్ని కట్టాం. అంటే పెద్ద స్టడీ లేదు.
ఓకే ఓకే మేడం. అవును.
ఈ సమాజంలో జరుగుతున్నవి ఇవన్నీ మహిళల మీద దాడుల పైన నేను స్పందించి, బాల్య వివాహాలు ఒకటి, యాక్చువల్ గా మా ఇంట్లో కూడా బాల్య వివాహాలు జరిగాయి, నాకు కూడా బాల్య వివాహం జరిగింది.
అవును. అవును.
దీని మీద అవగాహన ఉండదు. ఆడపిల్లలు చాలా పాపం వాళ్ళు ఇంకొక సంసారం ఎత్తాలి, ఒక భర్తని, ఒక పిల్లల్ని సాకాలి, ఒక పిల్లల్ని కనాలి ఆ చిన్న వయసులో అని చెప్పేసి వాళ్ళు ఇబ్బందులు పడే నేను చాలా మంది చూసాను.
అవును.
నేను విలేజ్ లోనే పుట్టాను, ఇక్కడ మా నాన్నగారు ఇక్కడికి వచ్చారు.
అవును.
కాకపోతే అవన్నీ చూసి నేను ఈ బాల్య వివాహాల్ని అరికట్టాలి, పేరెంట్స్ కి ఈ అంటే ఒక తల్లికి మెయిన్ కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఒక తల్లే ఇంటికి దీపం వెళ్ళాలంటారు, తల్లే మెయిన్ కారణం.
అవును. అవును మేడం.
ఆ తల్లి అయితే చెప్పుకోగలదు, కుటుంబం అంతటికి స్త్రీ చెప్పుకోగలదు. ఆ స్త్రీకి అవగాహన కల్పించినట్లయితే ఖచ్చితంగా సమాజం సమాజం అనేది డెవలప్ అవుతుంది, అవగాహన ఖచ్చితంగా వస్తది. ప్రతి మహిళ కూడా ఈ స్పందించి ఈ రోజు ముందుకొచ్చి ఉద్యోగాలు చేస్తున్నారండి. ఈ రోజు నిజంగా చదువుకుంటున్నారు అంటే దానికి ఏంటి, వాళ్ళకి అవేర్నెస్ ఉండబట్టే కదండి.
అవును.
ఈ రోజు మహిళలు ఎంత స్థాయిలో ఉన్నారండి.
అవును. అవును.
నిర్మలా సీతారాం గారు ఆవిడ ఒక మహిళ, నిజంగా ఆవిడ మనం స్ఫూర్తిగా తీసుకోవాలి.
అవును. అవును.
ద్రౌపది ముర్ము ఆవిడ ఒక మహిళ, ఆవిడని స్ఫూర్తిగా తీసుకోవాలి కదా మహిళలందరూ.
అవును. అవును.
నేను వాళ్ళని స్ఫూర్తిగా తీసుకునే ఈరోజు మహిళా మండలి పెట్టి తెలియని అవగాహన లేని కొండల మీద కూడా వెళ్తుంటాను. అటు సైడ్ విలేజ్లు ఉంటాయా, ట్రైబల్ ఏరియాలకు కూడా వెళ్ళి వాళ్ళకి ఇంకా పాపం ప్రభుత్వంలో చాలా వస్తుంటాయి, అవి కూడా వాళ్ళకి ఏ విధంగా అవి ఉపయోగించుకోవాలి కూడా తెలియదండి పాపం.
అవును. అవును. అది మేడం, మరి మహిళల గురించి ఎక్కడైనా అరాచకాలు కానీ, ఇలాంటి దాడులు కానీ, ఇలాంటి మానభంగాలు కానీ ఇలాంటి జరిగేటప్పుడు మీ దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేసేటప్పుడు మీరు ప్రజాప్రతినిధులతో మీరు చెప్తారు మీరు?
చెప్తాను. ఫస్ట్ నేను పోలీస్ స్టేషన్కే నేను వెళ్తాను.
అవును. ఆ పోలీస్ స్టేషన్ కాకుండా ప్రజాప్రతినిధులకి.
పోలీస్
అంటే
కొంతమందికి చెప్తాను, ఇప్పుడు మన వల్ల కాకపోతే వాళ్ళకి చెప్తామండి, ఖచ్చితంగా చెప్తాను.
ఓకే మేడం, ఓకే ఓకే madam,
మాకు సహకరించే ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారండి, సహకరిస్తారు తప్పు.
okay okay madam,
ఎందుకంటే కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు తప్పించి అందరూ కాదు. నేను ప్రజాప్రతినిధుల్ని తప్పు పట్టట్లేదు, పోలీసుల్ని తప్పు పట్టట్లేదు.
okay madam. మా టీ నైన్ ఛానల్కి మహిళల గురించి, మహిళల పట్ల ఎక్కువగా దాడులు జరగడం, ఎక్కువగా మానభంగాలు జరగడం, ఎక్కువగా అరాచకాలు జరగడం గురించి మా టీ నైన్ ఛానల్కి అప్డేట్ ఇచ్చినందుకు చాలా thank you అండి. అలాగే ఆ మహిళలకి మైనారిటీ కాకుండాను మ్యారేజ్ చేయడం వల్ల అక్కడ అత్తమామలతో ఎలా మెలగాలో తెలియకపోవడం వల్ల ఇలాంటివి కొన్ని కొన్ని జరగడం కూడా చాలా జరిగాయి. మేము కూడా చాలా చూసామని అంటున్నారు మహిళా మండల డైరెక్టర్ రాధా గారికి. ఓకే, thank you అండి.
Thank you అండి, నమస్తే.
ఓకే అండి,
టీ నైన్ ఛానల్కి నమస్తే.
ఓకే.